ఏపీలో సంచలనం రేపిన లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల రిమాండ్ ఇవాల్టితో ముగియనుంది. దీంతో ఈ కేసులో నిందితులుగా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, నవీన్, కృష్ణమోహన్, గోవిందప్ప, ధనుంజయ్లను ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రోడ్డు మార్గంలో విజయవాడ తీసుకెళ్తున్నారు పోలీసులు. ఏపీ లిక్కర్ స్కామ్లో గత నెల ఇరవై నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నారు మిథున్ రెడ్డి. రైట్, కాసేపట్లోనే మిథున్ రెడ్డిని విజయవాడ ఏసీబీ కోర్టుకు తరలించనున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
బలరాం, ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి నిందితులు ఎవరైతే రిమాండ్ లో ఉన్నారో వాళ్ళ రిమాండ్ అనేది ఈ రోజుతో ముగిసింది. అయితే ఈ రోజు వాళ్ళందరినీ కూడా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఇటు విజయవాడ జిల్లా జైల్లో ఉన్నటువంటి నిందితులతో పాటు అటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని కూడా ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టుకి తీసుకురాబోతున్నారు. తీసుకొచ్చిన తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. అయితే రిమాండ్ అనేది నిన్నటితో ముగిసింది కాబట్టి ఈ రోజు రిమాండ్ పొడిగిస్తారా, లేదంటే ఇప్పటికే బెయిల్ పిటిషన్లు అన్ని కూడా ఏపీ ఏసీబీ కోర్టులో పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి బెయిల్ కి సంబంధించినటువంటి డెసిషన్ ఏదైనా తీసుకుంటారా అనే దానికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే ఈ రోజు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా లిక్కర్ కేసుకు సంబంధించి ఇప్పటికే ఏ ఫోర్ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ను కూడా నిన్న హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. ఇప్పుడు కీలకమైనటువంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నట్టు కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే లిక్కర్ కేసుకు సంబంధించి ఏదైతే ముడుపులు తీసుకున్నారంటూ సిట్ అధికారులు ఆరోపణలు చేస్తున్నారో ఆ ముడుపులకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టినటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తుల్ని ఇప్పుడు అదుపులోకి తీసుకుంటున్నారు. నిన్న రెండు రోజులుగా వరుణ్ ని ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేశారు. తర్వాత ఇప్పుడు ఈ రోజు సృజన్ బెహ్రాన్ కూడా సిట్ అధికారులు అదుపులోకి నిన్న హైదరాబాద్ లో తీసుకున్నారు కాబట్టి ఈ రోజు సిట్ కార్యాలయాన్ని తీసుకొచ్చి అతను కూడా ఎంక్వైరీ చేయబోతున్నారు. అయితే దీంతో పాటు సిట్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఇప్పటికే పదకొండు కోట్లు హైదరాబాద్ లో ఒక ఫామ్ హౌస్ లో ఆల్రెడీ సీజ్ చేశారు కాబట్టి ఆ డబ్బును కూడా ఈ రోజు ఎస్బీఐ బ్యాంక్ లో డిపాజిట్ కూడా చేయాలంటూ కూడా ఇప్పటికే ఏసీబీ కోర్టు ఆదేశం ఇచ్చింది కాబట్టి ఆ డిపాజిట్ కూడా ఈ రోజు చేయబోతున్నారు. దీంతో పాటు ఏదైతే రిమాండ్ అనేది ముగిసిందో రిమాండ్ ముగిసినటువంటి సిట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవరైతే అరెస్ట్ అయ్యారో నిందితులందరినీ కూడా ఈ రోజు ఒకేసారి ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు ప్రవేశపెట్టుతున్నారు. అటు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి మిథున్ రెడ్డిని కూడా ఆల్రెడీ తరలించారు. మరి కాసేపట్లో ఏసీబీ కోర్టుకి నిందితులందరూ కూడా రాబోతున్నారు. అయితే రిమాండ్ అనేది పొడిగించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే కొంతమంది బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. వంద రోజులు పైగా ఆ రిమాండ్ లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు తమ వ్యక్తిగతమైనటువంటి కారణాలు, దీంతో పాటు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఇలాంటి అనేక సమస్యల నేపథ్యంలో కొంతమంది బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. వృద్ధులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో బెయిల్ పిటిషన్ సంబంధించి ఏసీబీ కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, అలాగే ఈ రిమాండ్ కి సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కూడా సిట్ అధికారులు దాఖలు చేశారు కాబట్టి మొత్తం నలభై ఎనిమిది మంది ఇందులో నిందితులుగా ఉన్నారంటూ కూడా ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో ఆల్రెడీ సిట్ అధికారులు చెప్పడం అయింది. నిన్న ఏ ఫార్టీ ఎయిట్ ని కూడా ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అయితే మరికొంతమంది ఐదు ఆరుగురు ఇతర దేశాల్లో ఉన్నారు, వాళ్ళంతా కూడా పరారీలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి లుకౌట్ నోటీసులు కూడా ఇప్పటికే జారీ చేశారు. వాళ్ళ కోసం ఇంటర్పోల్ అధికారులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా లిక్కర్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు చాలా వేగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసేందుకు సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. రెండవ ఛార్జ్ షీట్ ను కూడా త్వరలోనే దాఖలు చేసేందుకు కసరత్తు కూడా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు బెయిల్ పిటిషన్ కి సంబంధించినటువంటి విచారణ కూడా ఏసీబీ కోర్టులో ఉంది. దాంతోపాటు రిమాండ్ పొడిగింపు ఎంక్వైరీ కూడా ఉంది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఈ రోజు ఏసీబీ కోర్టులో కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే దుర్గా.